హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందర రావడానికి ముఖ్యమైన విషయం, rangareddy జిల్లా మరి maheshwaram మండలంలో శివగంగ అంటే మరి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు తెలంగాణలో. ఎందుకంటే ఈ తెలంగాణలో పవర్ఫుల్ రాజరాజేశ్వరి అంటే చాలామందికి అమ్మవారు చాలామందికి తెలుసు. ఇంకోటి పవిత్రమైన అమ్మవారు శివగంగ శివగంగ కూడా అందులో స్నానాలు గీనాలు చాలామంది ఆచరిస్తారు. సో మరి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా ముఖ్యంగా అక్కడ వెనక బ్యాక్ సైడ్ గండికోటలో కూడా ఎంతోమంది షూటింగ్ చేశారు. నిన్న మన అకాల వర్షాల వల్ల గండికోట మొత్తం నిండిపోయి అసలు ప్రజలు కూడా అలా పోలేని పరిస్థితి. ఎందుకంటే తగిన ముందు ముందస్తు జాగ్రత్తలు కూడా అధికారులు తీసుకోవాలని చెప్పి ఈ వీడియో ద్వారా నేను కోరుతున్నా. అదే కాకుండా ముఖ్యంగా ఈ రెండు మూడు నెలల శివరాత్రి కూడా వచ్చే అవకాశాలు ఉంది కాబట్టి మనకు పూర్తిగా శివగంగ కాడ శివగంగల అందులో అందులో జాతర ఫెస్టివల్ జరుగుతాయి. సో ఈ రాజరాజేశ్వరి టెంపుల్ ముందల జాతర లక్షలాది మంది భక్తులు వస్తారు. కాబట్టి నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, నిన్న మన అకాల వర్షాల వల్ల గర్భగుడిలోకి, అమ్మవారి గర్భగుడిలోకి నీళ్ళు, వాటర్ నీళ్ళు వచ్చినాయి. వాటర్ నీళ్ళు వస్తే పెద్ద పరకేం పడదు. కాకపోతే ఏంటంటే అందులో డ్రైనేజీ నీళ్ళు కూడా మిక్స్ అయ్యి గర్భగుడిలోకి వచ్చి అమ్మవారి గర్భగుడిలో మొత్తం నిండిపోయి కనీసం దేవుని చూసిన చాలా బాధాకరమైన విషయం అది. సో అక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో మరి ముందస్తు జాగ్రత్తలుగా మరి నెక్స్ట్ రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి మరి ఇలాంటి వర్షాలు రావడం ఆల్రెడీ సూచనలు కూడా ఇస్తుంటారు కాబట్టి తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. వర్షపు నీరు అంటే వాన పడ్డప్పుడు చెప్పలేం, పెద్దగా వస్తుందా చిన్నగా వస్తుందా, కానీ ముఖ్యంగా ఈ డ్రైనేజీ నీళ్ళు వాళ్ళకు రావడం అనేది బాధాకరమైన విషయం. కాబట్టి అక్కడ ఉన్నటువంటి అధికారులు పూర్తిగా ఆ గుడిని మొత్తం క్లీన్ చేస్తూ శివగంగ లోపటి కూడా నీళ్ళు వస్తున్నాయి. ఎందుకంటే ఆ నీళ్ళు నెత్తి మీద జల్లుకుంటే, పవిత్రమైన నీళ్ళు జల్లుకుంటే ఎంతో పుణ్యం అని చాలామంది చెప్తుంటారు మా తాతలు వాళ్ళు కూడా. అలాంటిది అందులో కూడా డ్రైనేజీ నీళ్ళు రావడం అనేది కొంత బాధాకరమైన విషయం. ఆ నీళ్ళు మొత్తము బయటికి వదిలేసి మళ్ళీ బోర్లు పెట్టేసి కొత్తగా మరి ఫ్రెష్గా నీళ్ళను కూడా దా అందులోకి విడుదల చేయాలని చెప్పి అధికారులను నేను కోరుతున్నా. అదే కాకుండా గుడికి మొత్తం గుడి మొత్తం గుడికి మొత్తం మరి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు సబితా ఇంద్రారెడ్డి కూడా వీడియో ద్వారా నేను విజ్ఞప్తి చేసి కోరుతున్నా, గుడికి కావాల్సినటువంటి నిధులను కూడా కేటాయించి అక్కడ కావాల్సినటువంటి మరమ్మతులను కూడా పూర్తిగా మరమ్మతులను కూడా చేపట్టాలని చెప్పి ఎమ్మెల్యే గారిని వీడియో ద్వారా కోరుతున్నా. అక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ మున్సిపాలిటీ కమిషనర్ గారు కూడా ఆ గుడిని కూడా పర్యవేక్షించి అందులోకి నీళ్ళు రాకుండా వెనక బ్యాక్ సైడ్ గండికోటలో ఎంతోమంది సినిమా ఫీల్డ్కి సంబంధించిన వాళ్ళు కూడా అక్కడ షూటింగ్ జరుపుకోవడానికి చాలామంది వస్తుంటారు. సో ఈ వర్షాకాలం వల్ల అక్కడ బాగా నీళ్ళు నిలుస్తుంటాయి. గండికోట ముందర కూడా ఖాళీ ప్లేస్లో కూడా చాలా వరకు నీళ్ళు నిలుస్తుంటాయి. కాబట్టి ఆ నీళ్ళని నిల్వకుండా మరి నీళ్ళు పోయేటట్టు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. గండికోట లోపల కూడా చెత్త చెదారం చాలా వరకు కనబడుతుంది. ఈ వర్ష ప్రభావం వల్ల కూడా ఆ చెత్త చెదారాన్ని కూడా క్లీన్ చేస్తూ గుడికి కావాల్సినటువంటి మరమ్మతులు చేపట్టాలి. అదేవిధంగా గుడికి ఏవైతే మనము ఆల్రెడీ లోపల గర్భగుడిలో ఈ నీళ్ళు వచ్చినావో మరి డ్రైనేజీ నీళ్ళు కానీ మా వర్షపు నీరు కానీ మొత్తం క్లీన్ చేసి అధికారులు కూడా శుభ్రపరచాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ కోరుతాను. Okay, thank you.